నమస్తే ఫ్రెండ్స్, పాలకూర పప్పును చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ, రోటీలోకి కానీ, పుల్కాలోకి కానీ, పూరీలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పును 1 అవర్ పాటు నానబెట్టిన తర్వాత నేను కుక్కర్లో వేశాను. పాలకూరను పెద్ద 2 కట్టలు తీసుకొని మంచిగా కడిగిన తర్వాత చిన్నగా కట్ చేసి కుక్కర్లో వేసాను. ఒక స్పూన్ వరకు పసుపుని వేసేసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. కారము మన టేస్ట్కి తగినంతగా వేసేసుకోవాలి. నేను 2 స్పూన్ల వరకు కారాన్ని వేసాను. గిన్నెతోనైతే శనగపప్పును కొలిసాము, అదే గిన్నెతోని నేను 2 గిన్నెల వరకు వాటర్ని వేసాను. ఆపు గిన్నె శనగపప్పును నానబెట్టాను, 2 గిన్నెల వరకు వాటర్ని వేసాను. ఇప్పుడు గిన్నెను కుక్కర్లో పెట్టేసుకోవాలి. మంచిగా తుడిచిన తర్వాత తడి లేకుండా. ఇప్పుడు పవర్ స్విచ్ ఆన్ చేసిన తర్వాత మనము దానిలోకి వెళ్ళాలి. 40 మినిట్స్లో మనకి పాలకూర పప్పు ఉడికిపోతుంది. 40 మినిట్స్ తర్వాత ఇలా విజిల్ వచ్చిన తర్వాత మనము పవర్ ఆఫ్ చేసుకొని ఇలా ఆవిరంతా తీసేసుకోవాలి. ఆవిరి తీసేసి మూత తీస్తే చూడండి, పాలకూర పప్పు మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పోపును రెడీ చేసుకోవాలి. గరిటెతో కొంచెం పప్పునంతా మెదిమేలా, పప్పు గుత్తితోనైనా మెదుముకోవచ్చు, లేదంటే గరిటెతోనైనా మెదమచ్చు, లేదంటే ఇలాగే డైరెక్ట్ పోపు వేసేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. 2 స్పూన్ల వరకు వేసాను. పొట్టు తీసిన వెల్లిపాయలని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు మినప్పప్పుని వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు శనగపప్పును వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసేసుకొని రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఒక 4-5 ఎండుమిర్చిని త్రుంచి వేసేసుకొని రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఇంగువను వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలా కరివేపాకును వేసేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల పోపు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పాలకూర పప్పు. ఇప్పుడు ఉడికించుకున్న పాలకూర పప్పునంతా పోసేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసేసుకోవాలి. సాల్ట్ అంతా కలిసేలా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.